ఈ అరవింద్ జీ చక్కని స్పీచ్.
అందరికీ జై శ్రీరామ్. గత పార్లమెంట్ లో నూట పది కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా హిందువులని హింసాత్మకులు, హిందువులు అంటేనే హింస సృష్టిస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధినేత అయిన రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు అందరికీ తెలిసిందే. ఏ పార్లమెంట్ అయితే దేశ ప్రజల కోసం, భారతదేశ సంస్కరణ కోసం మనము దాన్ని దేవాలయంగా భావిస్తామో, అలాంటి పార్లమెంట్ల ఒక మతానికి కించపరుస్తూ, ఒక మతాన్ని అవమానపరుస్తూ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా యువమోర్చా అధ్యక్షుడు మహేందర్ గారు మరియు యువమోర్చా రాష్ట్ర నాయకులు అందరి నేతృత్వంలో ఈరోజు రాహుల్ గాంధీ గారిని దిష్టిబొమ్మ దహనం చేస్తే పోలీసులు మాపై లాఠీచార్జ్ చేస్తూ పిఎస్ల పొంటి పిఎస్ల పొంటి చుట్టూ తిప్పుతున్నారు. ఆడవాళ్ళని చూడకుండా రెండు పిఎస్లు దింపారు. ఇప్పుడు మమ్మల్ని నాంపల్లి పిఎస్ నుంచి ఏ పిఎస్ తీసుకోవుతున్నారో మాకే తెలుస్తలేదు. నా బువ్వ పెడతలేరు, నా మంచినీళ్ళు తాపిస్తలేరు. మా నీళ్లు మేమే కొనుక్కున్నాం, మా నీళ్లు మా మా బిస్కెట్ ప్యాకెట్లు మేమే కొనుక్కున్నాం. మళ్ళా బయట చెప్తారు వీళ్ళకి మంచిగా చూస్తామని. హిందూ ప్రజలారా, ఇకనైనా వెళ్ళుకోండి. భారతదేశం కోసం, హిందూ ధర్మం కోసం ఎవరైనా కించపరిస్తే మేమైతే ఎట్టి పరిస్థితుల్లో ఊకం. మళ్ళీ మీరు నిజంగానే హిందువులైతే రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా బయటికి రండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా వ్యతిరేకంగా రండి. ఎందుకంటే మేము హిందుత్వం కోసం కొట్లాడితే వాళ్ళు గాంధీ భవన్ కాడ రాహుల్ గాంధీ జిందాబాద్ అంట. అలా సగం మంది రెండా హిందూగాళ్ళే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి చెందిన రండగాళ్ళు. ఆ రండగాళ్ళు ఏమో పెద్ద పెద్ద బొట్లు పెడతారు, మళ్ళీ రాహుల్ గాంధీ గారికి జిందాబాద్ పెడతారు. దయచేసి మీరు మా గుళ్ళలకు రాకుండా భయ్, మీరు బొట్లు పెట్టుకోకూడదు, కలిసిపోయి తురుకోల దాంట్లో కథమైపోతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.